మనిషి కాబట్టి ఇన్ని చేస్తున్నారు ఎవరు కూడా చేయలేదు మీరు అన్నట్టు నెహ్రూ గారు కూడా ఒకటో రెండో అన్నారు మీరే అన్నారు హలో చెప్పండి నేను నేను వండర్ మైల్ని నాకైతే ఏమీ లేవు ఒక ఇల్లు లేదు ఒక గ్యాస్ పొయ్యి లేదు ఒక ఆకిల్ లేదు మా మా బిణిండి చచ్చిపోయి పదిహేను సంవత్సరాలు రాజశేఖర రెడ్డి కన్నా రెండు సంవత్సరాల ముందు చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి కూడా ఒకసారి మా ఊరు వచ్చాడు నాకు తలం వచ్చింది తలం వచ్చింది కానీ ఇచ్చి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు మంచి వాళ్ళు కాదు యానో అద్దాన్ని పడులు ఇచ్చారు నాకు అది కట్టలేదు వాళ్ళు మంచి వాళ్ళు కాదు నాకు ఇల్లు లేదు నాకు పింఛన్ వస్తుంది రైతు భరోసా పడితే మా అబ్బాయికి అన్నీ నాకు మోకాలు నొప్పులు వచ్చినాయి పద్నాలుగు వేలు తీసిపోయి నట్రాపేట ఏరే సోదర కాడ అరవింద కాడ చూసుకున్నాను నాకు తగ్గలేదు నేను అట్నే తిరుగుతున్నాను నేను నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు లక్ష ముప్పై ఏళ్ళు వచ్చినాయి నాకు మొత్తం లక్ష ముప్పై ఏళ్ళు చెందిని నాకు నేను చూచుకుంటున్నా తింటున్నా నేను మళ్ళీ దాచిపెట్టుకొని పదహారు వేలు దాసి పెట్టుకొని తినకుండా ఉరం చేసుకున్న ఆయన పుణ్యాన్ని నేను చాపు పోయి ఉరం తెచ్చుకున్న ఆయన పేరు మీద ఆయన ఉంగరం నాది కాదు నేను చంపా ఇలా నాకు లేదు నాకు ఏం కావాలా వారంట్లు నాకు డబ్బులు ఇట్లా నాకు భయం వేసింది మొన్న మా బార్డరే శివాజీ నగరం శివాజీ నగరం మా దర్శన దర్శనం అది మా ఓటు శివాజీ నగరానికి వచ్చింది అది పోవాలమ్మన్నా నా కొడుకు నేను ఎట్ట పోవాలయ్యా దిపోతా ఉండ ఎండాకాలం కాళ్ళు కాల్తుంది తీసపోయే వాళ్ళు లేరు ఒక యువరాయింటే అన్నది తీసపోయింది ఇప్పించింది వచ్చా అంత ఆయన సలవే నాకు ఏం లేదు నూట డెబ్బైకి నూట డెబ్బై రావాలి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ వెయ్యాలా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా ఆయన ఆయన నేనే ఉండాలా ఆయనే మాకు కావాలా మంచి మనసున్న మహారాజు ఇంకా కొడుకులు ఎందుకు కోడలు ఎందుకు ఎవరు పెడతారు పువ్వా ఎవరు బెటరు పది ఎకరాలు పలు ఇచ్చినా బెటరు ఏడ ఉంచరు అట్టాడి మంచి మనుషుండు ఎవరికి పుట్టరు ఎవరికి పుట్టరు కన్న తల్లి దైవభావం అంత ముఖ్య దైవ దేవాలి ఇంకా చాలు ఇంకంతకన్నా సంతోషం ఏం కాదు ఎన్ని జలుబులుండ నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు ఉండపనగా మాకు ఎవరు ఎందుకు ఏం చేయటానికి ఏం వద్దు ఏం వద్దు అయ్యా నువ్వే కావాలా ఇచ్చారు కానీ ఇల్లు తల మంచి చోట ఇవల నాకు గట్ల వారంట్లు ఉంటేనే వారెంట్లుంటేనే మేము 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 గెడ్డి ఎక్కుతాం వారెంట్లు లేకపోతే మేము గెడ్డి ఎక్కలేము దర్శనం మాత్రం అస్సలు తెచ్చుకోలేము ఎంత దూరం పోవాలా ఎంత దూరం నడవాలా అడుగు పెట్టలేకపోతున్నావు సట్లు తెల్లార లేకి మా తలుపు కొడుతుంది నువ్వే మా తలుపు కొడుతున్నావు నువ్వే మా తలుపు కొడుతున్నావు నువ్వే మా గితుండవు మా ఇంటికి వచ్చి ఇంకా చాలి జలము మాకు నూట డెబ్బైకి నూట డెబ్బై వెయ్యాలి ఓట్లు మా కొడుకు అంటాడు మా కొడుకు అంటాడు అమ్మా నీ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలవడా నీ అట్టే డోళ్ళు నుంచి ఎందుకు గెలవడు గెలుచుడు అంటే కొడుకు నన్ను నీకు జగనే కావాలా టీవీ కానీ లేచిరావు నీకు సాధ్యం కావాలా నువ్వు ఆయనే చూడాలా మాట్లాడు మాకు నన్ను నాకు సాలు విజయ జగను జగనం ఇదే సంతోషం ఇదే ఆనందం మాకు నేను వయసు అయిపోయిన నేను మళ్ళీ చూడాలా ముందు ఓట్లు వేసినప్పుడు ఏమనుకున్నా ఒమో ఈ తిరిగి మా రెడ్డి ఓట్లు వచ్చినాక నేను బతుకుతానా నేను ఉంటానా మళ్ళీ ఏస్తానా చూస్తానా పేరు నీ పేరు చెప్పమ్మా మళ్ళీ ఓట్లు వచ్చింది ఆ కొంతగా నువ్వు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డికి నువ్వు నువ్వు ఆయన వదిలిపెట్టి పోవు అన్న రేపు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మూడు వేలు నెల పింఛన్ తీసుకొని ఆయన పుట్ట నా పుట్టేం కట్టరా నాకు నీ పుట్టోలు మా ఇంటు ఎవరు వచ్చి ఎవరు ఇచ్చినా ఎవరిచ్చినా మా పోదారా మా ఇంటి ఎన్ని జనవరి పట్టు తారీఖు నాడు కాలం నుంచి ఇచ్చారు వాళ్ళు మా ఇంట్లో ఫోటో మరి శ్రద్ద ఫోటో నీ ఫోటో నువ్వు పూ ఆపు ఒకటి నిలబడి ఒకటి ఉంటే వాళ్ళు పెట్టుకోరు నాకు ఇచ్చారు నాకితే నా ఇంతే పెట్టుకున్నా లేచి నిన్నే నేను చూసేది నిన్నే నేను చూసేది వెంకాయమ్మక్క వెంకాయ అందరి గుండెల్లో ఇదే అభిమానం ఉంది అన్న మీద కొడుకుగా మనవడిగా సొంత అన్నగా ఈ రోజున భావించుకుంటూ ఉన్నారు నెక్స్ట్ ఇంకా